హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేసుకుంటున్నాం అదేవిధంగా అందరికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం దాంట్ల కులస్తులకు సంబంధించి అప్పుడే కొంతమంది పెద్దలు మాట్లాడారు దాంట్ల కులానికి సంబంధించి నెంబర్ తో పని లేదు ఎంతమంది ఉన్నా అనేది ప్రశ్న కాదు ఎంత ప్రభావితం చేయగలిగిన శక్తి అనేది గురించి మాట్లాడితేనే బాధ అంటే ఈ కులంలో ఎక్కువ వ్యవసాయం వ్యాపారం రెండు రంగాల పైన కూడా ఎక్కువగా కూడా ఆధారపడి జీవనం సాగించేటువంటి పరిస్థితి ఉంది అప్పుడే అమరేంద్ర బాబు కూడా రెండు మూడు విషయాలు చెప్పాడు చిత్తూరు పలమనేరు కుప్పమల ప్రధానంగా కొంత మన పక్కనే తమిళనాడు రాష్ట్రం ఉంది అక్కడి నుంచి కూడా ఎక్కువ మంది ఈ ప్రాంతానికి గతంలో మనం అందరం కూడా మద్రాసు రాష్ట్రంలో ఉండేటప్పుడు అప్పుడు సమైక రాష్ట్రం ఈరోజు ఆంధ్ర రాష్ట్రం ఉంది కానీ ఆంధ్ర రాష్ట్రం పుట్టక ముందు నుంచే మనకందరికీ కూడా మద్రాసు క్యాపిటల్గా ఉండేది సౌత్ ఇండియాకు అప్పటి నుంచినే ఈ కులాల యొక్క ప్రభావితం ఈ ప్రాంతంలో ఏదో ఎక్కువ వ్యవసాయ భూములు కానీ ఎక్కువ వ్యాపారాలు కానీ వాళ్ళ చేతుల నుంచి గతం నుంచి నడుస్తున్నాను ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి చూసాను మా తండ్రి గారు తాతల కాలం నుంచి ప్రధానంగా ఈ పట్టణంలో ఈ పరమనేరు పట్టణంలో ఎక్కువ అటు చిన్నగాన మీద కానీ పెద్దగాండిల మీద కానీ పూర్తిగా అక్కడ ఉన్న పట్టణం మొత్తం అటు వీకోట ప్రాంతం కానీ అన్ని ప్రాంతాల్లో నాకు రాయలపేట కావచ్చు వీకోట కావచ్చు బైరెడ్డిపల్లికి రావచ్చు అన్ని టౌన్ హెడ్ క్వార్టర్లో నివసించి ఎక్కువ ప్రజలకు అందుబాటులో ఉపయోగకరగా ఉండేటువంటి ప్రాంతం ఆ రోజు నుంచి అంటే వ్యాపారం ఒక లాభాపేక్ష కాకుండా వ్యాపారం ద్వారా ఆ చుట్టుపక్కల ఉండేటువంటి రైతాంగానికి ప్రజలు కూడా కొన్ని సేవ చేసేటువంటి కార్యక్రమాలు కూడా అవకాశాలు ఉంటాయి దాన్ని చేసేటువంటి పులస్తుల గురించి నేను ఎక్కువ చెప్పాల్సిన పర్లేదు అయితే నేను చెప్పాల్సింది ఒకటి మా తండ్రి గారు రాజకీయాల్లో ఉన్నప్పుడు కానీ ఆ తర్వాత నేను రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత కానీ అటు పూనూరు కావచ్చు పలమనేరు కావచ్చు మా తండ్రి గారికి పూర్తిగా పర్సనల్ అసిస్టెంట్ గా రవీ ఉండేట్టు గాండ్ల కులస్తులే ఎప్పుడు ఏ లెటర్ డ్రాప్ చేయాలని ఆయన అప్పటి నుంచి కూడా అక్కడ కూడా పూనూరులో ఎక్కువ గాండ్ర కులస్తులతోనే కలిసి పెరిగా ఇక్కడ పలమనేరుకి వచ్చిన తర్వాత కూడా మీతోనే ఎక్కువగా కూడా కలిసి ఉన్నా ముఖ్యంగా రాజీ కుటుంబం ఎందుకంటే ఈరోజు కాదు రాజకీయాలుగా పార్టీలు రకరకాలుగా ఉండొచ్చు కానీ ముఖ్యంగా వాళ్ళ తండ్రి గారు కానీ తర్వాత రాజీ కానీ ఇక్కడ తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా కులం పూర్తిగా కూడా దాంతో వెన్నంటి ఉంది ఈ రోజు పలమనేరు ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ పటిష్టవంతంగా నడుస్తా ఉందంటే దానికి ప్రధానంగా గుర్తు చేస్తా ఉన్నా ఈరోజు రెండు మూడు చిన్న చిన్న కార్యక్రమాలు అడిగా రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు ఏం చేశాను మీరు అడిగింది ఎప్పుడు కూడా మాకు చాలమైంది చేయగలిగింది ఏం ఏమడిగా అడగాలి కానీ మా శక్తి మేర చేయడానికి నేను సిద్ధంగా నేను ఉంటానని చెప్పి అటు సంఘానికి సంబంధించి కావచ్చు అభివృద్ధి పరంగా కావచ్చు రాజకీయ పరంగా కావచ్చు ఎక్కడ అవకాశం వచ్చినా తప్పనిసరిగా మీకు ఇవ్వాల్సినటువంటి గుర్తింపు ఇవ్వడానికి తప్పనిసరిగా నేను ముందుంటానని చెప్పి మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ ముఖ్యంగా మీరు కోరిక ఎందుకంటే ఈరోజు మీలో కూడా పేదవాళ్ళు ఉన్నారు మా ఆస్తిపరులు ఉన్నారు మేము చేయాలనుకుంటే పెద్ద లెక్క కూడా కాదు ఎందుకంటే ఇది ఒక బలమైనటువంటి కుటుంబాలు ఉండేటువంటి ప్రాంతం అయినా ప్రభుత్వ పరంగా నేను చేయగలిగేది ఎందుకంటే ఆ రోజు మీరు అడిగింది కూడా తప్పనిసరిగా చేశాను ఈరోజు మీరు అడుగుతూ ఉండేది కూడా అక్కడ మురీశ్వర స్వామి గుడి దగ్గర ప్రధానంగా అక్కడ డబ్బులు ఖర్చు పెట్టడం కాదు కానీ అది ఇంకో చేతుల్లో పోకుండా పక్కన దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత అయితే మన పేరు దాన్ని సెక్యూర్ చేసుకోవడానికి సొంతంగా మీరు డబ్బులు పెట్టేదానికంటే ప్రభుత్వం నుంచి డబ్బులు పెడితే దాన్ని సెక్యూర్ చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి దాన్ని ఆ రకంగా మీరు అడిగేదేమో నేను అర్థం చేసుకుంటా లేకపోతే దానికి ఐదు లక్షలు పది లక్షలు తయారని శక్తి లేనిటువంటి కుటుంబాలు ఇవి ఉన్నాయంటే నిలబైతే రమ్మో డబ్బులు కావాలంటే మీ దగ్గర ఒకసారి కూర్చుంటే ఐదు నిమిషాల్లో డబ్బులు ఐదు లక్షలు పది లక్షలు ఇరవై లక్షలు ఈ కాలము మీరు అనుకుంటే పెద్ద డబ్బు కాదు పెద్ద పని కాదు అయితే ప్రభుత్వ పరంగా ఉంటే దాన్ని భద్రత ఉంటుంది భద్రత ఉంటుంది ఒక సిస్టమ్ ఉంటుంది దానికోసం మీరు అడిగాలనే నేను పడుకుంటా ఉన్నా ఆ భద్రతను అయితే నేను ఖచ్చితంగా నా మందు సహాయ సహకారాలు చేస్తాను మీరు ఆ బోరా మోటరా షెడ్ అక్కడి నుంచి ఎంత వస్తుంది మనం ఇక్కడి నుంచి ఎంత చేయాలా అని మళ్ళా కూడా కూర్చొని మాట్లాడుకున్నాం ఎందుకంటే నేను మీ మధ్యకే వచ్చేసిన ఇప్పుడు నెలలో నేను కూడా కాపాడు కాబట్టి మీరు ఏ రోజైనా రావచ్చు ఎప్పుడైనా రావచ్చు పూర్తిగా పార్టీ అధ్యక్షుడిగా మనవాడిని పెట్టినాం పుట్టిని కాబట్టి మీరు ఎప్పుడైనా రావచ్చు ఎప్పుడైనా అడగచ్చు కాబట్టి దాని విషయం తప్పనిసరిగా నా మందు సహాయ సహకారాలు నేను మీకు అందిస్తానని ఎందుకంటే ఎక్కువ సరిపోతే మీరు చెప్పి కరెక్ట్గా కొంత టైం మెయింటైన్ చేస్తారు మీరు ఏ టైం చెప్పినారో ఆ టైం కరెక్ట్గా నేను ఇక్కడికి వచ్చినా కాకపోతే మధ్యలో భోజనాలు ఏర్పాటు చేశారు కాబట్టి ఆ రెండింటికి అనుకూలంగా కొంచెం లేట్గా మనుషులు వస్తారని కూడా చెప్పడం జరిగింది అందుకే నాకు అవకాశం ఉంటే కైగల్ ప్రాంతంలో ఈరోజు రెవెన్యూ సదస్సులు ఉన్నాయి ఎందుకంటే కైగల్లో ఎక్కువగా కూడా ల్యాండ్ డిస్ప్యూట్స్ ఉన్నాయి కాబట్టి నా అవసరం అక్కడ ఉందంటే నేను పోతా ఉన్నా నాకు సమయంగా వస్తే మళ్ళా కూడా వచ్చి మీతో ఒకసారి మాట్లాడిపోయేటువంటి ప్రయత్నం చేస్తాను మీ యొక్క కార్యక్రమాన్ని పేరెంట్ ఆవిష్కరణ కానీ మిగతా కార్యక్రమాలు కానీ ఇవన్నీ కంప్లీట్ చేద్దాం మళ్ళీ మీరు మాట్లాడిన తర్వాత ఇంకేదైనా ఇష్యూస్ నా దృష్టికి తేవాలంటే కూడా తప్పనిసరిగా మీరు ఎప్పుడైనా ధైర్యంగా రావచ్చు మా ఇల్లు మీ నీళ్ళు మీకు ఇక్కడ లేదు ఏ నిమిషంలో అర్ధరాత్రి వచ్చినా కూడా మీకు అందుబాటులో చేయడానికి మీ ప్రజాప్రతినిధిగా మీ మనిషిగా అంటే శాసనసభ్యులుగానే చెప్పట్లే నేను అమర్నాథ్ రెడ్డి గారే మీకు మాట్లాడతాను ఎప్పుడైనా ఏ అధికారం వచ్చినా నా ఉన్నా లేకపోయినా నా శక్తి మేరకు నేను చేయడానికి మీకు ముందు పనిచేస్తానని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించినటువంటి నాటకుల పెద్దలకు సోదర సోదరులకు అందరూ కూడా హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేసుకుంటూ తెలియజేస్తున్నాను అత్యధిగా కులస్తులు కూడా గాండ కులస్తులు ఎక్కువ మంది ఉన్నారు గాండ కులస్తులు దాదాపు ఒక తొంభై శాతం వరకు తెలుగుదేశం పార్టీ పైనే తెలుగుదేశం పైనే అదే అదేవిధంగా ప్రత్యేకంగా అమరథలకి ప్రత్యేకమైన అభిమానం ఎందుకంటే గాన గుర్తించి వారిని ఎక్కడో విధంగా మంచి స్థాయిలో అదే అదేవిధంగా ఆ కులాన్ని అభివృద్ధి చేయడానికి ఎలాంటి సహాయ సహకారాలు అందిస్తే వాళ్ళు కులాన్ని డెవలప్ చేసుకోవడం కానీ వాళ్ళకు సంక్షేమ కార్యక్రమాలు ఏ విధంగా అందించాలో అది కూడా అన్ని రకాలుగా అన్నగారు ముందుకి మనకు సహాయ సహకారాలు దాదాపు పదహైదు సంవత్సరాలుగా అన్నగారు పాలనీరు ఎమ్మెల్యేగా ఉండడం అదేవిధంగా మనకు అందరికీ నిత్యం అందుబాటులో ఉండి అన్ని కార్యక్రమాలకు ఎప్పుడు అడిగినా కూడా లేదనుకున్నా వెంటనే కార్యక్రమాలు మాకు చేయగలరు అదేవిధంగా ముందు కూడా తెలుగుదేశం పార్టీకి గాంధ అందరూ అండగా ఉన్నారు అదే విధంగా మీకు ప్రత్యేకంగా మేము అందరం అండగా ఉన్నామనేసి మరొకసారి తెలియజేసుకుంటూ అదే విధంగా మంత్రి పదవిని అన్నగారు వస్తుందనేసి మనస్ఫూర్తిగా ఆ తనయ్య దేవుడు వెంకటేశ్వరిని కోరుకుంటున్నాను ఖచ్చితంగా మంత్రి పదవి రావడం పెద్ద నన్ను ఎక్కడ కానీ అనుమానమే లేదనేసి ఈ స్వభావంగా తెలియజేస్తున్నాము అదే విధంగా మాకు

ఈరోజు మా కాళ్ళ సేవ సంక్షేమ సేవా బంగానికి ఇచ్చేసి ఈ యొక్క క్యాలెండర్ ఆవిష్కరణకు అమరావతికి రావడం మరి మా కాళ్ళ కృష్ణ కొన్ని కార్యక్రమాలు చేసినవి అన్నీ కూడా మా మా యొక్క శ్రీధర్ టీచర్ గారు అన్నీ కూడా ఇచ్చినారు ఇంకా ఈ రాబోయే కాలంలో మా కోరికలు కొన్ని ఉన్నాయి ఆ కోరికలు కూడా మీరు తీర్చాలని కోరిక తీస్తూ साह सां कमी मां कृतज